Ranbir Kapoor పాత్ర విజయ్ సింగ్ తన వినూత్న నటన animal సినిమాలోని ఒక ప్రభంజనం సృష్టిస్తుంది. తనకు గుండె చెడిపోవడంతో ఒక దాత ద్వారా గుండె శస్త్రచికిత్స జరుగుతుంది. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. ఈ సినిమాలో జంప్ కట్ చాలానే ఉన్నాయి. ఒక సీన్ అయిన వెంటనే కొన్ని ఇయర్స్ తర్వాత సీన్ కనిపిస్తుంది. అప్పుడు మనం ఒక పది సెకండ్లు ఆలోచిస్తే గానీ మనకి అర్థం కాదు. ఇప్పుడున్న కాలానికి ఇలాంటి సీన్లు క్రియేట్ చేయడంలో సందీప్ రెడ్డి వంగకి కుదురుతుంది. కట్ చేస్తే ranbir kapoor తన కుటుంబం మరియు పని మనుషుల ముందు తమ గార్డెన్ లో నగ్నంగా నడుస్తాడు. అందరూ ఒక్కసారిగా షాక్ కు గురైతారు. ఏది ఏమైనప్పటికీ ఈ సన్నివేశం ప్రేక్షకులు మరియు విమర్శకుల నుండి చాలా వివాదాలు మరియు విమర్శలను కూడా రేకెత్తి. అయితే కొంతమంది ఈ సన్నివేశం వెనుక ఉన్న లాజిక్ మరియు ఉద్దేశాన్ని కూడా ప్రశ్నించారు. మీరు కూడా ఈ సినిమా చూసి ఉంటే ఈ సీన్ ద్వారా మీకు ఏం అర్థమైందో కామెంట్ చేయండి. అయితే నా ఉద్దేశం ప్రకారం అతని గుండె ఆపరేషన్ కి ముందు రణబీర్ అతని సిక్స్ ప్యాక్ బాడీ ఫిట్నెస్ పోయి పెద్ద బాణా కడుపుతో ఉంటాడు. అప్పుడు శత్రువుని ఎదుర్కోలేని పరిస్థితి. మీకు జంప్ కట్స్ గురించి చెప్పినట్టుగా చూస్తే త్రీ ఇయర్స్ తర్వాత ఈ న్యూడ్ సీన్ ప్రత్యక్షమవుతుంది. ఇప్పుడు రణబీర్ తిరిగి తన ఫిట్ బాడీ సిక్స్ ప్యాక్ తెచ్చుకున్నాడు. అతడి ఉద్దేశం ఏమిటంటే నేను మళ్ళీ పుట్టాను అన్నట్టుగా, యుద్ధానికి రెడీ అన్నట్టుగా, నాకు తిరుగులేదు అన్నట్టుగా, నేను ఒక బోల్డ్ బాయ్ ని అన్నట్టుగా, ఎవరు ఏమైనా అనుకోండి నా పిచ్చి నాది అని. అంటే అలాంటి సాహసం చేయాలి అంటే ఒక పిచ్చివాడు మాత్రమే చేయగలడు. కానీ నిజంగా అతనికి పిచ్చ అంటే లేదు, నిజంగా పిచ్చే తన తండ్రి అంటే. ఎంతంటే ఆ సినిమాలోని ఒక పాట వింటే మీకు అర్థం.
భూమినైనా బుగ్గి చేసైనా నీకు ఏమన్నైతే నాన్నా, భూమినైనా బుగ్గి చేసైనా నీకు ఏమన్నైతే నాన్నా.
తిరిగి చూస్తే తన తండ్రి అనిల్ కపూర్ వచ్చి నీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను అని అదే విషయం చెప్పి ఒక క్లాత్ అతనికి చుడతాడు.